ఈరోజు మనం హెల్పింగ్ హార్ట్స్ ఆధ్వర్యంలో మన షేక్ సద్దాం హుసేన్ ఈ అబ్బాయి తొమ్మిది సంవత్సరాలు, ఈ అబ్బాయికి Special kid ఈయన ఈయనకి మనం డైపర్స్ అవసరం అని చెప్పేసి మన శ్రావణన్న Mother Teresa founder and chairman శ్రావణన్న గారు మనకి చెప్పారు జరిగింది. గత రెండు నెలల క్రితం చెప్పారు, మనం ఇద్దామని చెప్పి అనుకున్నాము, కొంత ఆలస్యం అయింది. ఈ యొక్క డైపర్స్ స్పాన్సర్ వచ్చేసి అరుణ్ అర్చన కుమారుడైన ఆద్విక్ బర్త్డే సందర్భంగా వాళ్ళు ఈ యొక్క డైపర్స్ని స్పాన్సర్ చేశారు. డైపర్ స్పాన్సర్ చేసినందుకు అర్చన అరుణ్ గారు మీకు ప్రత్యేక ధన్యవాదాలు హెల్పింగ్ హార్ట్స్ తరపు నుంచి మరియు మదర్ తెరిసా ఫౌండేషన్ నుంచి కూడా. అలాగే ఈ అబ్బాయి గతంలో కూడా కొంత గుర్తుపట్టేటవాడు, ఇప్పుడు కొంత గుర్తుపట్టలేకపోతున్నాడు. ఒకవేళ మన వీడియో చూసి ఎవరైనా కొంత ఈ అబ్బాయికి మెడికల్ లేకపోతే ఏదైనా అవసరం ఉన్నది ఏమన్నా మీరు వచ్చి చేస్తారని చెప్పేసి మేము కోరుకుంటున్నాము. ఎందుకంటే ఈ యొక్క నైన్ ఇయర్స్ బాబుకి ఇంత జరుగు జరిగిందంటే చాలా బాధ అనిపిస్తుంది. అన్న కూడా గతంలో మనకి వేరే కూడా చెప్పారు వీల్ చైర్ అని చెప్పేసి, అలాగే అన్న అన్ని స్పెషల్గానే చెప్తూ ఉంటారు. ఏదైనా కంపల్సరీ నెసెసరీ అయితేనే మనకి హెల్పింగ్ హార్ట్స్ దగ్గర తీసుకొచ్చి శ్రావణ అన్న గారు చెప్తూ ఉంటారు. అన్న మీకు కూడా స్పెషల్ thanks అన్న. ఎందుకంటే వీళ్ళు బర్త్డే సందర్భంగా ఏ ఫంక్షన్స్ చేసుకుంటాను కానీ ఒక ఉపయోగపడేటట్టు అరుణ్ అర్చన గారు ఇలా చేయటం కూడా నాకు కూడా హ్యాపీ అనిపిస్తుంది. కానీ అబ్బాయిని చూస్తే కూడా నాకు బాధ అనిపిస్తుంది. ఒకవేళ వీలైతే మన హెల్పింగ్ హార్ట్స్ తరఫు నుంచి కూడా ఎవరైనా దాతలు ముందుకు వస్తే మన అబ్బాయికి చేద్దాము. ప్రత్యేకంగా మేము హెల్పింగ్ హార్ట్స్ నుంచి ఇదే కోరుతున్నాము. ఈ అబ్బాయికి కూడా ఒకవేళ మీ అడ్రస్ కూడా పెడతాము. ఇది వన్ ట్వంటీ ఫైవ్ డివిజన్ మెట్టుకాని గూడ మారుతి నగర్. ఇది మేము అడ్రస్ కూడా పెడతాం, మీకు కావాలంటే వాళ్ళ ఫోన్ నెంబర్ కూడా ఇస్తాను. డైరెక్ట్ మనకు కాకుండా కూడా డైరెక్ట్ వీళ్ళ దగ్గరకు వచ్చి కూడా మీరు చేయొచ్చు. ఈ అవకాశం ఇచ్చిన అర్చన అరుణ్ గారికి మరియు సద్దాం హుసేన్ తల్లిదండ్రులకు కూడా ప్రత్యేక ధన్యవాదాలు. Thank you thank you very much.